హాయ్ చేతన.
నమస్తే.
నమస్కారం.
మీ పేరు?
పేరు తేజ.
ఎక్కడి నుండి?
రీసాకి I think 2 years అప్రాక్స్గా పరిచయం. మలక్పేటలో ఉన్నప్పటి నుంచి అక్కడ వస్తుంటా, ఎవ్రీ వీక్ వస్తుంటాను. నేను సేల్స్లో చేస్తూ, అదే సేల్స్లో పనిచేస్తాను. సో రీసా ఎలా పరిచయం అంటే, ఒక మెడిటేటర్ ఆంటీ, నాకు తెలిసిన ఆంటీ, కుమార్ ఆంటీ అని చెప్పి వైజాగ్ నుంచి. హాయ్ ఆంటీ. ఆ ఆంటీ నాకు రీసా వీడియోలు పంపించారు. అయితే వీడియోలు చూసేవాడిని, బాగుంది అనుకున్నాను. అయితే కలవాలి అనుకుంటే అలా కొన్ని రోజులు ఆలోచించాల్సి, సరే అని ఒకరోజు ఇంకా లింక్డ్ఇన్లో ఆ ఫోన్ నెంబర్ తీసుకొని పొద్దున్న కాల్ చేశాను. 8, 8:30కి కాల్ చేసి ఇట్లా కలవాలనుకున్నా మిమ్మల్ని అంటే, అవునా, సరే 4, 4:30కి వచ్చేసాయి మలక్పేట్ యశోద దగ్గరికి అని చెప్పాడు. నేనైతే 4:30 అంటే 4:30కి వెళ్ళాలి కరెక్ట్గా, టైం వేస్ట్ చేయొద్దు, తనతో స్పెండ్ చేయాలి, కొంచెం మాట్లాడచ్చు ఇది ఇది అనుకొని 4:30కి యశోద దగ్గరికి వచ్చి ఫోన్ చేశా. అవునా, నేను రమ్మని చెప్పానా నిన్ను అన్నాడు. అమ్మో ఏంటి ఇట్లా అన్నాడు అనుకున్నా. అనుకొని సరే ఒక 5 మినిట్స్ నేను ఇక్కడే ఉన్నాను, వస్తున్నాను, నేను రూట్ చూపిస్తాను అని చెప్పి, అదేంటి మైథిలి రీసా అప్పుడు వచ్చారు, ఒక 10-15 మినిట్స్లో వచ్చేసారు. అలాగే అక్కడ మలక్పేట స్టూడియోకి వెళ్ళి అలా మాట్లాడాం ఫస్ట్ టైం. దాని తర్వాత అలా అలాగా అదే ఫస్ట్ టైం చూసినప్పుడు మామూలుగా నా గురించి చెప్పి, అంటే నా సిచ్యువేషన్ ఏదో చెప్పి ఇట్లా మాట్లాడాను. అయితే చాలా థింగ్స్ మారుతాయి ఇట్లా అని చెప్పాడు. చాలా డిఫరెన్స్ వచ్చింది నాకు తెలుస్తుంది అది. Very happy Risa has been in my life. Risa గురించి చెప్పాలంటే రీసాతో ఎప్పుడు ఫ్రెండ్లీగానే ఉంటాను అంతే. కొన్ని మా ఇద్దరి సంభాషణలు జరిగే గురువులా చాలా మంచి మాటలు, అంటే మంచి మాటలు అని కూడా కాదు, నన్ను సెట్ చేశాడు, నా మైండ్ కొంచెం క్లారిటీ ఇచ్చాడు, నో డౌట్ 100%. కానీ ఫ్రెండ్లీగానే ఉంటాను. తను కూడా ఏదో అదేంటి ఇట్లా ఏం ఉండదు, తన దగ్గర పూర్తి స్వాతంత్రం ఉంటుంది. చెప్పనిస్తాడు, వింటాడు, చెప్తాడు అంతా. ఏదో అదేంటి ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అలాంటివి ఏమీ ఉండవు, మామూలుగా అలా. జెన్ మాస్టర్ అంతే కదా రీసా. ఇంకేం చెప్పాలి, ఏంటి క్వశ్చన్ ఏమైనా వేయి చేతన, దాన్ని బట్టి చెప్తాను.
అంటే రీసాని కలవడానికి ముందు, కలిసిన తర్వాత మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా?
తప్పకుండా. దాని ముందు చాలా స్ట్రగుల్ అయ్యేవాడిని నాలో నేను, చాలా క్లారిటీకి, నా లైఫ్ సిచ్యువేషన్స్ చాలా ఇది. తన గైడెన్స్తో కొన్ని ఇచ్చిన సూచనలు అవి ఇవితో చాలా చేంజ్ ఉంది. ఇంకా చేంజ్ రావాలని కోరుకుంటున్నా, ఇంకా నా జర్నీ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నా. ఆ దిశగానే ప్రయత్నిస్తున్నా. నాకు తెలుసు రీసా పక్కన ఉన్నాడు కాబట్టి నాకు అదొక కొండంత, అదేంటి అండా కొండంత ఆశ కొండంత ధీమా ఉన్నాడు రీసా పక్కన, లైట్ సెట్ అయిపోతుందిలే అని. అలా కొంచెం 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 అలా చాలా చేంజ్ వచ్చింది తప్పకుండా. నాకిప్పుడు ఒక టైంలో చాలా చిన్న చిన్న వాటికి కూడా చాలా ఇది అయ్యేవాడిని. ఇది ఇది మామూలుగా నా లైఫ్లో నా రోజు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చెప్తుంటారన్నమాట, ముందు కన్నా చాలా డిఫరెన్స్ ఉంది ఇది అని. అది నాలో ఫస్ట్ నాకు తెలుస్తుంది, అది దాని తర్వాత బయట వాళ్ళకి తెలుస్తుంది. నాలో నాకు తెలుస్తోంది ఎక్కడ కొంచెం స్టక్ అవుతున్నా అని. అందుకే ఎవ్రీ వీక్ వచ్చినప్పుడు ఏదో ఎక్కువసేపు ఏం మాట్లాడడం, గట్టిగా 3 minutes 5 minutes ఇట్లా ఇలా అడుగుతా క్వశ్చన్, ఇట్లా ఇలా చెప్తాడు అంతే, ఫాస్ట్గా టక్ అంతే. అండ్ కానీ ఎంత డీప్ ఇన్సైట్తో ఇంత షార్ట్ స్పాన్లో ఎలా అనేది నాకు తెలియదు అసలు తనకి ఎట్లా అవుతుంది అది అనేది. అదే ప్రకృతిది ఒడిలో ఉంటాడేమో కదా, అందుకనే తనకి అన్నీ అర్థమవుతాయేమో. సో ఆ డీప్ ఇన్సైట్తో చెప్తాడు, అవి ఎక్కడో హిట్ అవుతాయి నిజంగా. అది ఎవరితోనూ నాకు అలాంటి కాన్వర్జేషన్స్ లేవు. అలా చెప్పాలంటే ఒక్కటి రీసా గురించి, ఆ డీప్ ఇన్సైట్ ఉంటుంది అండ్ ఎంతో నాగ్గా చెప్తాడు. ఎందుకంటే కొన్ని విషయాలు సెన్సిటివ్గా ఉంటాయి, అది కొంచెం గట్టిగా చెప్తే మనం తట్టుకోలేము, మరీ లెస్ ఏమనకుండా చెప్తే పట్టించుకోము. కానీ కరెక్ట్గా అలా మోతాదుతో అలా చెప్పి వదులుతాడు నెమ్మదిగా అలా అలా అలా. నెమ్మదిగా ఇంకా చాలా చేంజ్ వచ్చింది, ఇంకా చాలా చేంజ్ రావాలి. చాలా విషయాల్లో ప్రోత్సహిస్తాడు, యూట్యూబ్ ఛానల్ పెట్టుకో అంటాడు. మామూలుగా అంటే చెప్తాడు కానీ ఎక్కడ షుగర్ కోట్ ఏం చేయడు, ఉన్నది ఉన్నట్టే చెప్తాడు. అలా అని చెప్పి అఫెండ్ అవ్వవు నువ్వు మళ్ళీ. అది ఎలా సాధ్యపడుతుంది ఇది అంటే, యాక్చువల్లీ ఇదే ఒకసారి ఇలాగే మాట్లాడుతూ నేను అడిగాను రీసాని, అంటే నువ్వు చెప్పే అంత డిఫరెన్స్ ఎలా వస్తుంది, నువ్వు ఏమైనా చేస్తావా అంటే, నువ్వు ఏదో అవేకెండ్ లోపల ఏదైనా అదేంటి ఇట్లా పెయింటింగ్ వేస్తూ లోపల ఏదో పూజలాగా ఏదైనా చేస్తుంటావు మా కోసం ఇట్లా ఏదైనా అంటే, ఇట్లా నవ్వి అంటే నవ్వి కూడా ఏదో అన్నాడు అంటే 100% ఆ పర్సన్తో అటెండ్ అవుతాను, దాన్ని బట్టి వాళ్ళు రెస్పాండ్ అట్లాగా ఆ చేంజ్ వస్తుంది అన్నట్టు చెప్పాడు. అవునా అనుకున్నాను. అంటే ఈ కాలంలో అంటే చాలామందికి ఇంకా ఎంతోమంది కాదు, 90% ఆఫ్ పీపుల్ ఎన్నో విధాలుగా గివ్ అప్ అయిపోయారు, లైఫ్ ఇంతే అన్నట్టు ఒక విధమైన డిస్పాండెన్సీ వచ్చేసింది. బట్ అలా ఏం లేదు, లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అది సమ్వేర్ రీసా లాంటి వాళ్ళ వల్ల కొంచెం ఆ థాట్ ప్రాసెస్లోకి వస్తే ఇంకా వరల్డ్ చాలా బాగుంటుంది.
ఇంకేం చెప్పాలి? ఇక్కడ ఏదో వాలంటీరింగ్ అని ఇట్లా చేయాలని చెప్పి మీకు ఒక అదేంటి సూచన ఇవ్వడానికి మీరు ఇట్లా ప్రదక్షిణాలు చేయాలి, ఇలాంటి ఇది కొనాలి, అది కొనాలి, ఏమీ ఉండదు. బక్వాస్. టు the point చెప్తాడు. ఎప్పుడూ అవైలబుల్ ఉంటాడు ఫోన్లో. నేనైతే ఎక్కువ మాట్లాడను, జస్ట్ ఎప్పుడు వస్తాను ఇట్లా అని చెప్పి తన టైం కూడా వేస్ట్ చేయడం కరెక్ట్ కాదు. సో కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. అది గాడ్ సెండ్. Thank you. ఇంకేం చెప్పాలి?
అంటే ఓకే. నెక్స్ట్ రీసా టాక్స్ వింటావా?
రీసా టాక్స్ డేకి ఒక్కటైనా వినాలి అని పెట్టుకుంటాను. ఏదో ఒకటి వింటూ ఉంటాను అలాగా. షార్ట్స్ ఏదో ఒకటి, ఏదో ఒకటి నా టైం దొరికినప్పుడు ఒకటి ఏదో ఒకటి వెళ్తాను. కొన్ని టాపిక్ అదే ఉంటుంది కదా అక్కడ హెడ్, ఆ టాపిక్ నాకు బాగా ఇది అనిపించింది అంటే అది వింటాను బాగా షూర్గా. లేదంటే నాకు ఏది నచ్చింది అది వింటాను. ఏదో ఒక్కటైతే వినాలన్నట్టు పెట్టుకుంటాను మామూలుగా. ఏది హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ లేదు నాకైతే. నాతో రీసాతో ఏంటంటే తను చెప్పింది కూడా చేయగలను, చేస్తాను. చేసిన తర్వాత ఓకే అంత వర్కౌట్ అవుతుందా, ఓకే అలాగే ముందుకెళ్తున్నాను నేను. అలాగే వెళ్ళింది నా జర్నీ. అండ్ రీసా టాక్స్ వింటాను తప్పకుండా.
వేరే టాక్స్‌కి, రీసా టాక్స్‌కి మధ్యలో వ్యత్యాసం ఏంటి? అంటే మిమ్మల్ని అట్రాక్ట్ చేసిన ఆ టాపిక్స్ ఏంటి?
అంటే ఒకటేంటంటే ఏదో సిద్ధాంతంతో రాద్ధాంతం చేయడు. తన ప్రాక్టికల్గా ఆచరించిందే చెప్తాడు. దానివల్ల చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఆ టాక్స్లో కూడా ప్రాక్టికల్గా ఏదో జస్ట్ మామూలు తెలిసిన అతను ఎవరో మాట్లాడుతున్నట్టే ఉంటుంది. తనతో వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటుంది. సో అది టు the point ఉంటాడు. ఏదో సిద్ధాంతంతో రాద్ధాంతం చేయడు. నాకు అలాంటి టాక్స్ అసలు ఆనెస్ట్గా నాకు అసలు ఎక్కవు. అలాంటి వర్జన్ ఉండుంటే నో డౌట్ 100%. కానీ అది మామూలు ఇదిలో చెప్తాడు. రియాలిటీలో ఉన్న ఇవి లోతుపాతులు అన్నీ అర్థమై మాట్లాడతాడు. అందుకని నాకు ఇది అనిపిస్తుంది. తన పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాడు. తన అదేంటి తన దాన్ని ఎట్లా సులువుగా అధిగమించవచ్చు మనం అనేది చెప్తాడు. అండ్ పర్సనల్గా కూడా నాకు అంటే నాకైతే పర్సనల్గా టాక్స్ కన్నా నా స్ట్రగుల్ అయిన సిచ్యువేషన్ నేను చెప్పినప్పుడు తను ఇచ్చిన ఇన్సైట్ నాకు చాలా విధాలుగా నా లైఫ్లో నాకు హెల్ప్ అయింది. అది ఎంతో సింపుల్గా ఉంటాయి. అండ్ 100% ఆచరించామంటే 100% ఇంటెన్షన్ ఎఫర్ట్ పెట్టా. కొన్ని అటు ఇటు వెళ్ళినా కూడా it was fine. అంటే సిచ్యువేషన్ సెటిల్ అయ్యాయి. సో అంటే ఏమంటారు, కాంప్లిమెంటరీ అంటారు కదా, గుడ్ అండ్ బ్యాడ్. సో కొంచెం మిస్ అయినా it will be okay. అలా అని చెప్పి నేను ఏదో వాళ్ళు ఈజీగా తీసుకునేది చేయలేదు. సో జస్ట్ చెప్తున్నాను మామూలుగా. అండ్ తన టాక్స్లో ఇది ఏంటంటే ఆ ఇన్సైట్ చూపిస్తాడు. చాలా ఏదేదో చెప్పకుండా సింప్లిఫై చేసి మామూలుగా అర్థమయ్యేటట్టు, రోజువారీ జీవితంలో మనం చూసేవి. అండ్ చాలామందికి అంటే ఇంత మీడియా అంటే ఇంత సోషల్ మీడియా వచ్చినా కూడా ఏదేదో మాట్లాడి కాన్ఫిడెన్స్ అంటే I'm not against all that, but ఏదేదో పెద్ద పెద్దవి చెప్పేసి ఉన్న రియాలిటీ కన్నా గాల్లో ఎక్కువ మంది బతుకుతుంటారు అన్ఫార్చునేట్లీ. తను చాలా సింపుల్గా యాక్చువల్లీ భూమి మీద ఉంటేనే ఇంకా బాగుంటుంది జీవితం అని రీసన్ చూస్తే అర్థమవుతుంది. తన ఇక్కడికి వస్తే తప్పకుండా అర్థమవుతుంది. తన టాక్స్లో కూడా అది 100% ఆ ఫ్లేవర్ ఉంటుంది. సో అది నెమ్మది నెమ్మదిగా లైఫ్ is beautiful, అది పీపుల్ అది చూస్తే అది అర్థమైతే చాలా బాగుంటుంది మీ లైఫ్స్ కూడా అనిపిస్తుంది నాకు అది.
అంటే మీ ఉద్దేశంలో what is రీసా ఒక్క మాటలో?
రీసానా Zen master, Zen master, 100% Zen master. Zen మాస్టర్లు అంటే ఏదో ఆశ్రమం పెట్టి ఏదేదో చెప్పరు, చాలా సింపుల్ లైఫ్స్ ఉంటాయి వాళ్ళవి. అదే artist, sand artist, painter, author, violinist, harmony కూడా ఇప్పుడు ప్లే స్టార్ట్ చేస్తున్నాడు, మ్యూజిషియన్ అని చెప్పొచ్చు, మూవీ తీస్తా అంటున్నాడు, డైరెక్టర్ అని చెప్పొచ్చు, నెమ్మదిగా ఇలాంటివన్నీ వస్తాయి. కానీ చాలా క్లారిటీతో చాలా సింపుల్గా as a very good human being మంచిగా చెప్తాడు. సో నన్ను అడిగితే జెన్ మాస్టరే 100%.
రీసా చెప్పిన టాక్స్‌లో ఏమైనా కొన్ని అంశాలు చెప్పగలరా?
కొన్ని అంశాలు అంటే ఆనెస్ట్గా అంటే నాకు కూడా అదేంటి టాక్ విన్నప్పుడు ఒక పాయింట్ బాగా హిట్ అవుతుంది, చాలా బాగా కరెక్ట్గా చెప్పాడు ఇది అనిపిస్తుంది. దాని తర్వాత నేను కూడా మర్చిపోతుంటాను. ఇంకా అంటే ఒక్క టాక్ ఎప్పుడు డొనేట్ చేశాను, ఆ పాయింట్ చాలా బాగా అనిపించి అలాగా. కానీ ఏ పాయింట్ అది ఏ టాక్ ఏం గుర్తులేదు నాకు కూడా. అంటే తన పాయింట్ తన ఇదిలో అంటే మామూలుగా జనరల్గా చెప్పాలంటే ఆర్డినరీగా సింపుల్గా చూస్తే యాక్చువల్లీ లైఫ్ చాలా సింపుల్, అన్కాంప్లికేటెడ్, బ్యూటిఫుల్ అని చెప్పేసి ఆ అండర్లయింగ్ కరెంట్ ఆ పాయింట్ ఇది అని చెప్పగలను నేను. సో అది తన అన్ని టాక్స్లో అండర్లయింగ్ కరెంట్ ఉంటుంది, తన వే తన జీవన శైలిలో అది కనబడుతుంది.
బుక్స్ చదువుతారా ఏమైనా?
అంటే బ్లూ బుక్ చదివాను.
అదేంటి తను రాసిన కొన్ని బుక్స్ నా దగ్గర ఉన్నాయి. కొంచెం కొంచెం ఆత్మదర్శనం స్టార్ట్ చేశాను. అయితే బుక్స్ కూడా అంటే ఒక్క ఎఫెక్ట్ నాకు బుక్స్లో అంటే అనిపించింది. బ్లూ బుక్ చదివినప్పుడు తనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఆలోచనలతో ఇలా అవుతుంటే తన మాటతో టప్పని మైండ్ స్టాప్ అవుతుంది. మైండ్ జస్ట్ పియర్సింగ్ టప్ అంటాడు, అదంతే మైండ్ ఆగుతుంది. ఆ బుక్స్లో కూడా ఆ ఫ్లేవర్ నాకు అనిపించింది. ఆ బ్లూ బుక్లో నాకు చాలాసార్లు అది నేను ఎక్స్పీరియన్స్ చేశాను. I think that is taking you closer to meditation. ధ్యానానికి దగ్గరికి దగ్గరికి తీసుకెళ్ళడం అంటే మైండ్ ఆగాలి. అది తన బుక్స్ వల్ల తప్పకుండా జరిగింది. తన మాటల ద్వారా చాలాసార్లు జరిగింది. సో అది తన బుక్స్ గురించి చెప్పగలిగింది నేను చదివిన దాంట్లో.
What is life me point of వ్యూలో?
జీవితం ఒక ప్రవాహం, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని ఏమంటారు, సింక్లోకి వస్తే చాలా బ్యూటిఫుల్గా ఇదిలో ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోవాలి అంతే. ముందు అదేంటి ఇట్లా చేయాలని లేదు, అలా అయిపోయిందని బాధలు ఇది లేవు. మోర్ అండ్ మోర్ దాన్ని ఆ ప్రవాహం సింక్లోకి వెళ్ళిపోతున్నాను. రీసా చెప్పిన కొన్ని హెల్ప్ చేసిన అవి నాకు ఇంకా సింక్లోకి తీసుకెళ్తున్నాయి ప్రతిరోజు. అది అంతే, అలాగే ముందుకు ఇంకా వెళ్ళాలని అంతే.
ఓకే. స్పిరిచువాలిటీ అంటే ఏంటి మీ పాయింట్ ఆఫ్ వ్యూలో? అంటే రీసా టాక్స్ విన్న తర్వాత, వినడానికి ముందు.
అంటే నాకు ముందు అంటే నేను అనుకోవడం ముందు కూడా నేను అనేది స్పిరిచువాలిటీ అంటే దేవుడు లేదంటే ఇదంతా కాదు. మనిషి మనిషిలాగా పూర్తి స్వాతంత్రంలో, పూర్తి స్వేచ్ఛలో, పూర్తి అవగాహనతో పరిపూర్ణంగా జీవించడానికి తోడ్పడేదే స్పిరిచువాలిటీ. దేవుడు, పూజలు దానికి ఒక హెల్ప్ చేసే కొంచెం పరికరం మాత్రమే. అదేంటి ఏ సిద్ధాంతమైనా హెల్ప్ చేసే పరికరం మాత్రమే. మెడిటేషన్ చేసినా ఏం చేసినా ఏదైనా కూడా దానికి చేసే ఇదే. తప్పకుండా రీసా వల్ల అంటే నాకు ఇంకా అర్థమైంది ఏంటంటే ఈ పరికరాలు, అదే మెడిటేషన్ అను, ఈ ఆశ్రమాలను, అంటే నా జీవితంలో 15 ఏళ్ళు ఈ ఆశ్రమాల వెంట తిరిగి వేస్ట్ చేసుకున్నాను తప్పకుండా. అర్థమైంది ఏంటంటే ఆ పరికరాల్లో వాళ్ళు వదిలేస్తారు తప్ప పూర్తిగా అంటే స్వచ్ఛందంగా ఉన్న పాయింట్ చెప్పరు. చెప్తే ఆశ్రమం పాయింట్ పోతుంది. అలాగే ట్రైన్ చేసి నీకు అర్థమయ్యేటప్పుడే అన్నట్టు వదిలేస్తారు మ్యాక్సిమం అంతకంట. ఇది కూడా నేను చాలా లిబరల్గా చెప్తే, చాలా పొలైట్గా చెప్తే ఆశ్రమాల గురించి. సో అంటే ఈ పరికరాలు మాత్రమే, కానీ జీవితం పూర్తిగా స్వేచ్ఛతో, పూర్తి ఆనందంతో, పూర్తి ఇండివిజువాలిటీతో, పూర్తి ఆనందంతో పరిపూర్ణంగా జీవించడానికి హెల్ప్ చేసేదే స్పిరిచువాలిటీ. దానికి నువ్వు ఎలాగైనా అసలు దానికి చెప్పాల్సింది ఏం చేయాల్సింది లేదు. అంటే ఒకటి నాకు అంటే నాకు అనిపించింది చెప్తున్నాను. ఇన్ని మతాలు ఇవి ఉన్నాయి కానీ అంటే మతాల వల్ల చాలా చెత్త జరిగింది, జరిగినవి ఉన్నాయి, జరుగుతున్నాయి కూడా. కానీ అంటే మరి జీవితం ఒక గొప్పతనం అయి ఉండొచ్చు. ఆ స్పిరిచువాలిటీ, ఇన్నేట్ స్పిరిచువాలిటీ అందరిలో ఆటోమేటిక్ ప్రతి నిమిషం ఫ్లో అవుతూనే ఉంటుంది. ఎంత మతాలు ఇవి వచ్చినా అవి అలా ఉన్నాయి కాబట్టి మనం అంటే మనుషులు ఇంత ప్రోగ్రెస్ అయినా అయ్యింది అనిపిస్తుంది నాకు. సో స్పిరిచువాలిటీ అంటే పరిపూర్ణంగా బతకడమే అంతే.
అంటే రీసా గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా వ్యూవర్స్‌కి?
First thank you Risa. తప్పకుండా వినండి. రీసా గురించి ఏం చెప్పాలంటే ఒకటి నాకు చెప్పాలి, నా ఎక్స్పీరియన్స్లో ఒకటి జరిగింది ఏంటంటే, వచ్చినప్పుడు స్టార్టింగ్లో చాలా క్వశ్చన్లు అడిగేవాడిని. ఇట్లా నెమ్మదిగా 3-4 సార్లు వచ్చింది. దాని తర్వాత ఒక ఆఫ్టర్ ఏ పాయింట్ ఇప్పుడు చాలాసార్లు నాకు క్వశ్చన్ ఉన్నా నేను ఎక్కువ అనను, కానీ తన మాటల్లో తనే చెప్పేస్తాడు, ఏదో ఆన్సర్ ఇచ్చేస్తాడు. అండ్ ఒక జెన్ మాస్టర్ని ఎక్స్పీరియన్స్ చేయాలి, కొంచెం టేస్ట్ చూడాలి. వాళ్ళ తన ఇచ్చే టీ కూడా ఎలా ఉంటుందో అందరూ కొంచెం టేస్ట్ చేయాలి. టేస్ట్ చేస్తే తెలుస్తుంది ఈ వైవిధ్యమైన జీవితం కూడా ఉంటుంది అనేది. సో తప్పకుండా రీసాతో ఒకసారి వచ్చి టీ తాగండి, బాగుంటుంది. అంటే టీ అంటే టీ కాదు, బట్ అర్థం చేసుకుంటారు.
టీ.
ఎందుకంటున్నానంటే ఈ కాలం జీవితంలో ఈ ఫాస్ట్ పేస్ లైఫ్లో ఆ సెరెనిటీ, ఆ క్లారిటీ, ఆ ఇంటిగ్రిటీ అన్నీ ఉండి హ్యాపీగా అట్లా బతకడం beautiful, very happy.
Okay. Risa talks వినమని చెప్పారు గదా! అంటే ఎందుకు వినాలి రీసా టాక్స్ అసలు?
Risa talks వినమనంటే కొన్ని మంచి పాయింట్స్ వస్తాయి. కామన్ పీపుల్ రోజువారీ వచ్చినవే ఇవి, స్క్రిప్టెడ్ టాక్స్ కాదు, ఏమీ కాదు. మీ క్వశ్చన్స్ కూడా సమ్వేర్ ఎక్కడో ఆన్సర్ అవుతాయి. That way helped నాకు కూడా. నేను అంత ప్రతి టాక్ వింటాను, నేను ముందు కూడా చెప్పాను, అన్నీ వినను, రోజుకొకటి వినాలని పెట్టుకుంటాను, ఏదో ఒకటి వినాలని. నాకు నచ్చిన టాపిక్, నాకు ఇది ఈ టాపిక్ వినాలనిపించిన ఏమైనా వస్తే తప్పకుండా వింటాను. So that way it will help you with your clarity, life అవగాహన కానీ.
చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ ప్రతి టాక్లో, ప్రతి దీంట్లో తన ఎక్స్పీరియన్స్ చేసింది, తను ఆచరించిందే చెప్తాడు కాబట్టి ఒక డెప్త్ వస్తుంది ఆటోమేటిక్గా. తను చెప్పే కంటెంట్లో కూడా ఆ డెప్త్ వస్తుంది. So that is a difference that you want to taste. అదే ఇంకో డిఫరెన్స్ అంటే ముందు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఇంత అంటే ఇప్పుడు వస్తుంటాను ఎవ్రీ వీక్, ఇప్పుడు ప్రతి వాళ్ళతో మాట్లాడుతుంటే ఇక్కడ టైసన్తో, అక్కడ బాలుతో అలా అలా మాట్లాడుతుంటా. అంటే నేను అలా పర్సన్ కింద కూడా ఓపెన్ అప్ అయ్యాను, మోర్ రిలాక్స్డ్ అయ్యాను. So I'm very happy for all the journey from where I was to where I am now, and I know that there is more to go, there is more distance to cover. And yeah, I'm happy and I'm thankful to him that yeah, he's helped me through so many things.
నమస్తే.
Thank you.